నా పేరు వినుకొల్ల చక్రవర్తి, ఏటూరునాగారం, Mulugu District. ప్రధానమంత్రి narendramodi గారు 11 సంవత్సరాలు ప్రధానిగా పూర్తి చేసుకున్న సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కానీ, సంక్షేమ పథకాలు అవన్నీ కానీ సామాన్య ప్రజలకు అందే విధంగా మన దేశంలో పారిశ్రామిక వ్యవస్థల యువ పారిశ్రామిక నేతల కోసం మన దేశంలో అన్నీ తయారు చేసే విధంగా మేక్ ఇన్ ఇండియా అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి, 24 మంది హిందువులను అక్రమంగా చంపిన వ్యవస్థలో మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని ఆ ఉగ్రవాద దాడిని అంతం చేసే విధంగా మరొక్కసారి పాకిస్తాన్ మన భారతదేశాన్ని కన్నెత్తి చూడాలన్నా కూడా వణికిపోయే విధంగా వాటికి ధీటుగా సమానం చెప్పి, అలాగే ప్రతి ఒక్క దేశం కూడా భారతదేశం గొప్ప దేశంగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరు చూపు కూడా మన వైపే చూసే విధంగా ఆయన చేశారు. ఇలాంటి ప్రధానమంత్రి మళ్ళీ మళ్ళీ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.